వేటు న్యూస్, ఇది పక్కా లోకల్ న్యూస్. మనం ఇప్పుడు ఇబ్రహీంపట్నం మండలం కొంగర ఫిరోజ్గూడ వద్ద ఉన్నాము. ఇక్కడ కొంతమందికి సంబంధించిన సమాధులను తొలగించారని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. అయితే ఇంతకా సమాధులు ఎవరివి, ఎందుకు తొలగించాల్సి వచ్చింది అనే విషయాల్ని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వాళ్ళు బేడ బుడగ జంగాలు జాతికి చెందిన వాళ్ళని చెప్తున్నారు. మరి తెలుసుకుందాం ఒకసారి. అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు రమేష్ అన్న.
ఓకే, ఏం జరిగింది అసలు ఇక్కడ?
అయితే మేము బేడబుడిగా జంగాలము, బేడబుడిగా జంగాలం మేము.
ఇక్కడ చూడండి. ఓకే.
అయితే ఆనాడు నుంచి మాకు సమాజులు ఇక్కడ చాలా ఉండే సమాజులు ఇట్లకెళ్ళి ఇటుకలు ఉంటే ఇలా పెట్టుకుంటా అంటే మాకు ఈ కట్టములకు ఇచ్చారు. కట్టములకు ఇస్తే అప్పుడు మా తాతలు, మా అమ్మమ్మలు, మా నాయన, మా అమ్మ నాయన, మా చెల్లె, మా అందరి ఈయన పెట్టుకున్నాం. ఈ మూలకి పెడితే అప్పుడు గ్రామ పంచాయతీలు అప్పుడు ఊళ్ళ సర్పంచ్ ఉన్నప్పుడు ఆ 20 ఏళ్ళ కింద మా నాయన వాళ్ళు మాట్లాడి ఇక్కడ ఇచ్చిర్రు మాకు, ఈడ పెట్టుకోరని.
ఎన్ని సమాధులు ఉండే?
ఒక 14 సమాజాలు ఉండే. 14 సమాజాలు ఏమైందంటే వీళ్ళు మేము ఈ సాఫ్ చేస్తుంటే ఒకసారి చూసినాము, ఇటు సైడ్ ఏం రాలేదు. మళ్ళీ ఒక మేము లారీలో కూలినాళ్ళ పోతాం, లేబర్ పని చేస్తాం మేము, లేబర్ డేవర్ పని చేసుకుంటాం. ఈ మొత్తం గులగొట్టి మా సమాజాలు గులగొట్టి మొత్తం ఈ కాలువ వేసారు సార్ మాకు. దీనికి న్యాయం ఏంది అడిగితే ఏమో ఎవరు గులగొట్టరు, వాళ్ళ పేరేం పేరు చూసి బచ్చిరెడ్డి చేస్తుంది.
ఎవరు ఇంతకీ ఇది ఎవరు చేస్తారు కాలు? బచ్చిరెడ్డి.
బచ్చిరెడ్డి వెంచర్ ఆయనే చేపిస్తుంది అంతా. ఏమని అంటే ఇప్పుడు ఆయన ముందుకు వస్తలేరు. ఈ ల్యాండ్ ఎవరిదైతే ఉంటుందో ఆ ల్యాండ్ వాళ్ళతోని మాట్లాడిపిస్తుండు. ఏమైనా పైసలు కావాలన్నా 50,000 ఇస్తాం, 60,000 ఇస్తా అంటాం. అదే అంటారు, మీరు పోకురు, అక్కడికి పెద్ద ఇష్యూ చేయకురు అని మాట్లాడుతారు.
మరి మీరు ఎక్కడ కంప్లైంట్ చేసారు ఇది?
మేము కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చినాం, ఇక్కడ ఎంఆర్ఓకు ఇబ్రపట్నంలో ఇచ్చినాం, ఆడబట్ల పిఎస్లో కేసు ఆడగిట్ట నమోదు చేసి నమోదు చేసుకోలే వాళ్ళు. అక్కడిక్కడ రెండు దిక్కులు అయిపోయింది. ఆడబట్ల పిఎస్లో అయితే కేసు అయితే తీసుకుంటలేరు. ఇక గది ఒకటి మా డిమాండ్ ఏం లేదు సార్, మాకు చూపెడుతున్నాము, మా గొర్రెలు మాకు కావాలి, ఎట్లా కూలగొట్టురు, ఆనవాళ్ళు లేకుంటే చేసిర్రు.
మరి ఇప్పుడు ఏంది మీ డిమాండ్ ఏంది ఇప్పుడు?
ఇప్పుడు సంవత్సరం ఒకసారి చూసుకోనికి వస్తాం కదా, ఇప్పుడు ఎవరిని చూసుకోవాలి, ఏడుకొచ్చి మొత్తుకోవాలి, బొందకాడికి వచ్చి మేము మొక్కాలి, పూలు వేయాలి. మాకు అది ఒకటి కావాలి సార్, న్యాయం చేయాలి అది ఒకటి. ఫస్ట్ ఈ చెరువు నిండితే ఆ కాలువ ఇట్లకెళ్ళి ఉండేది. ఇటుకెళ్ళి ఉంటే వాళ్ళు ఏం చేసారు, ఇప్పుడు ఆ ల్యాండ్ అమ్ముకురు కదా, ఇది పట్టపొలం, ఇది ఈ ఇల్లు ఉండే కాలువ ఉండే ఏం చేసారు, మా సమాజంలో ఉలగొట్టి మా సమాజంలో మీకెళ్ళి కాలువ చేసుకోరు ఆ కాలువ.
ఓహో.
అది మాకు తెలియకుండా మేము అడగ ఇట అడగలేదు.
అంటే అన్న, ఎక్కడ మీరు ఉండేది?
హరిబాబు గౌడు, కొంగరకలాన్.
ఓకే, ఈ కొంగరకలాన్ ఫిరోజ్గూడలో సమాధులు తొలగించారని చెప్పేసి ఒక అభియోగం వచ్చి, అసలు నిజంగా అక్కడ సమాధులు ఉన్నాయా?
సమాధులు 100% అక్కడ ఉన్నాయి.
ఓకే.
ఆ సమాధులు తొలగించిన ఆయన ఎవరంటే సువర్ణలక్ష్మి డెవలపర్స్ బాచిరెడ్డి అనే వ్యక్తి ఆ సమాధులు తొలగించిండు. అక్కడ కాలువ చేసిండు. అది సాధారణంగా ఉన్న కాలువ, ఫస్ట్ ఉన్న కాలువను తీసేసి కొత్త కాలువ సృష్టించి ఆ కాలువకు అడ్డుగా అది ఆ బొందలు వస్తున్నాయని ఆ బొందలను తొలగించి కొత్తగా కాలువను తయారు చేసిండు. ఆ కట్టను కూడా తవ్విండు.
ఓకే,
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా నేను కంప్లైంట్ చేసిన.
మీకు ఎలా తెలిసి అక్కడ సమాధులు ఉన్నాయని, ఆ కాలువని ఇవన్నీ చేసిరని?
ఆ కాలువ పక్కకు యువతలకి మాకు కొంచెం ఒక ఆడ నుంచి ఒక 1000 ఫీట్స్ దూరంలో మా భూమి ఉంటది. అందుకు నేను అక్కడికి వెళ్ళి చూసినప్పుడు కనిపించింది. ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ చేసిన.
ఏమని చేశారు?
ఇవి బొందలు తీసిండు, బొందలతో సహా మళ్ళా ఇంకేంటి కట్ట తవ్విండు. కట్ట తవ్వి అప్పటి నుంచి పారుతున్న కాలువలన్నీ రెండు పాయలుగా చీలేది అలుగు కాలువ. ఆ రెండు పాయలుగా చీలే కాలువను మొత్తం ఆ పాత కాలువను మొత్తమే తీసేసిండు. పాతది ఇంకోటి ఉండే అక్కడ తీసేసి ఆ కల్వర్టు ఉంటే కూడా కల్వర్టు కూడా తవ్వేసిండు. పెద్ద కల్వర్టు ఉండే, 81 సర్వే నెంబర్ పెద్ద కల్వర్టు ఉండే, ఆ కల్వర్టును కూడా తీసేసిండు. ఆ సర్వే నెంబర్ పక్కకు, సర్వే నెంబర్ అంటే అదే సర్వే నెంబర్ కాదు, ఆ సర్వే నెంబర్ పక్కకు 81 సర్వే నెంబర్ పెద్ద కల్వర్టు ఉంటే తీసివేసి ఆ రాళ్లను మొత్తం అవన్నీ తీసుకుపోయి సెంట్రల్ గవర్నమెంట్ భూమి ఉంది కదా కంచెల, పెద్ద కంచెల పోసిండు అవన్నీ. అక్కడ కూడా నేను అవన్నీ చూపెట్టగలుగుతాను మీకు వస్తే.
ఓకే, అయితే వాళ్ళు కాళ్ళు నిర్మిస్తారు కదా మరి మంచిగానే ఇంకొకటి కొత్తగా
కొత్తగా నిర్మిస్తే ఇప్పుడు కట్ట కానుకొని నిర్మిస్తుర్రు. రేపు రేపు వర్షాలు ఊటకు వచ్చినప్పుడు అది వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు, వాటర్ ఫోర్స్ ఎక్కువ వచ్చినప్పుడు దాన్ని కట్టను కాయగోసి మొత్తం కట్ట మొత్తం కూలిపోయే ప్రమాదం ఉంది అక్కడ.
దీనిపైన అధికారులు ఏమని స్పందించారు మరి?
అధికారులు మేము ఇన్స్పెక్షన్ చేస్తున్నాము, చేసిన తర్వాత మేము చెప్తాం మీకు అని అంటున్నాను. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో కంప్లైంట్ చేసిన.
వాళ్ళకి ఎటువంటి లాభం?
వాళ్ళకేం లాభం అంటే పాత కాలువలు తీసేసారు కదా, ఆ కాలువల మీద పాత కాలువల మీద వాళ్ళకి ఇక్కడ ఇంకో పాయగా చెల్లిన దాంట్లో 81 సర్వే నెంబర్ ముప్పై ప్లాట్లు అయినాయి, ఇంకో దాంట్లోనేమో ఇంకో 20 ప్లాట్లు అయినాయి. ఇవి మొత్తం ఒక 50 ప్లాట్లు. 50 ప్లాట్లు అంటే ఈడ గజానికి మాకు 30,000 పోతుంది గజానికి. అంటే ఎన్ని కోట్ల ప్రాపర్టీ వాడు దన్నుకుంటున్నాడు ఆ బచ్చిరెడ్డి అనే అతను ఎన్ని కోట్ల ప్రాపర్టీ దన్నుకుంటుండో ఇక మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. 30,000 గజం ఉంది, 50 ప్లాట్లు, 200 గజాలకు ఒక ప్లాటు, 50 ప్లాట్లు ఎంత దన్నుకుంటుండో ఒకసారి చూడండి. భూ బకాసురుడు అయింది ఆయన.